Hi friends, welcome to Gana Farmer Creations and YouTube channel. Friends, మీరు 24వ తేదీ 2వ నెల 2025 జరుగుతున్నటువంటి ప్రతి సోమవారం అరుదుగా సాగే సోమవారం పత్తికొండ ఎద్దుల సంతను అయితే మనం ఇక్కడ వీడియోలో చూస్తున్నాము. ఫ్రెండ్స్, మరి చూస్తున్నారు కదా, ఈ వారం మార్కెట్ విషయానికి వస్తే ప్రస్తుతం అయితే పెద్దగా మరి పోయిన వారంతో పోల్చుకుంటే పెద్దగా అయితే కలవలేదు, కానీ వచ్చినంతలో సైజులు అయితే బాగానే కనిపిస్తున్నాయి. చూద్దాం ధరల విషయానికి వస్తే. కొత్త వాళ్ళు గట్ల మంచి ఛానల్ చూస్తున్నట్లయితే మొదటిగా వీడియోని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఫ్రెండ్స్, మనమైతే ఈరోజు ఇక్కడ నుంచి స్టార్ట్ చేద్దాం. రెండు కూడా మంచి సైజులతో ఉన్నటువంటి దేశీయ కాటు కనిపిస్తున్నాయి మనకు ప్రస్తుతానికి. ఏనా మీవేనా కాడి? ఏం చెప్తున్నారు కాడి రేటు?
160 అన్న.
1,60,000 ఫ్రెండ్స్, మరి 1,60,000గా చెప్తున్నారు. ఏనా పళ్ళు ఉన్నాయా?
లేదు సాగు.
రెండు కూడా కలిపినాయి. భరోసా ఏం చెప్తారు రైతులకి సేద్యాన్ని గురించి?
ఏడన్నా కట్టుకోవచ్చు.
సేద్యానికి ఏ పనికైనా గ్యారంటీ. ప్రస్తుతం మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
చిన్న పెండేకల్ గ్రామం.
చిన్న పెండకల వాసిస్తులు. ఇక్కడ పెద్ద పత్తికొండ మండలం, కర్నూలు జిల్లా. నెంబర్ చెప్పండి మీది.
98.
98.
666.
666.
97.
97.
54.
54.
4.
లాస్ట్ 4. ప్రస్తుతం కాడి వివరాలు కానీ, కాడి కానీ, కాడి యొక్క నడక కానీ ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు. రెండు కూడా ఈ విధంగా ఉన్నాయి. ఏమన్నా రైతులు వస్తే ఒక్కోటి మాట్లాడుకునే అవకాశం ఉందా? కాడి అమ్ముతారా?
కాడే.
ప్రస్తుతం మీరు కాడే అమ్ముతారు, ఒక్కటైతే ఇవ్వమంటారు రైతులు కాబట్టి. మంచి మాట. మరి ఈ విధంగా ఉన్నాయి. ముందుకెళ్ళిపోతాం.
ఈ రెండే.
ఈ రెండోది ఒకటి సింగిల్ అంటారా?
ఇది ఒకటి సింగిల్ అన్న.
ఇవేం చెప్పిన రేటు?
అవి 1.15 చెప్పిన.
1,50,000, 1,15,000 కాను. రెండు కూడా ఆరు పళ్ళ వరుసలో ఉన్నాయట. ఈ కాడితో పాటు అలానే ప్రస్తుతానికి ఇది ఒక్కటే. ఇదేం చెప్పిన రేటు?
55 చెప్పిన.
55,000, 55,000 చెప్తున్నారు. మరి గెలానికి ఏ పక్క వస్తుంది ఇది?
రెండు పక్కలు కట్టుకోవచ్చు.
మీరు ఎక్కడి నుంచి వచ్చారన్నా?
బయలుపులనా.
బయలుపుల వాసస్సులు, గోనెగండ్ల మండలం, కర్నూలు.
కర్నూలు.
నెంబర్ చెప్పండి.
99.
99.
08.
08.
27.
27.
62 18.
62 18.
సంత ఇదంతా ఏదో 30, 32 వేలు, 50.
కాడివి?
ఆరు బళ్ళు వేసినాయి.
ఒకటి ఆరు పళ్ళు, ఒకటి కలిపినాయి. ఏం చెప్పిన రేటు?
1.15 చెప్పిన.
1,15,000, 1,15,000గా చెప్పు. బాబోతాయా? ఎక్కడి నుంచి వచ్చారు? నెంబర్ చెప్పండి.
93.
93.
92.
92.
64.
64.
58.
58.
28.
28. మొలగోలు వాసస్సులు, ఆలూరు మండలం, కర్నూలు జిల్లా. వీలైనంత వరకు మంచి సైజుల వివరాలు సేకరించడానికి ప్రయత్నిద్దాం. మరి ప్రస్తుతానికి ఏం చెప్తున్నాను ఇవి?
1,00,000 రూపాయలు చెప్పాను.
లక్ష గట్టగా చెప్తున్నారు. మరి 1 లాక్గా చెప్తున్నారు. పళ్ళు పళ్ళు పళ్ళు?
పళ్ళు ఆరు పళ్ళు.
రెండు ఆరు పళ్ళు ఉన్నాయి. జెర్సీ కార్డు కనిపిస్తున్నాయి మనకి.
పోతాయి.
ఎక్కడి నుంచి వచ్చారు పెద్దనా?
పత్తికొండ.
ఊరు ఇదే ఊరు, సొంతూరేనే. నెంబర్ వస్తుందా? ఈ విధంగా కనిపిస్తున్నాయి కదా మనకు.
అదే చూద్దాం మరి సైజులు విషయానికి వస్తే పర్లేదు. ఫ్రెండ్స్, అలానే ఇక్కడ కూడా ఒకటే ఉందా? పళ్ళు కలిపిందా? ఏం చెప్పిన రేటు?
62 చెప్పిన.
62,000, 62,000గా చెప్తున్నారు. సేద్యానికి నేపక్క వస్తుంది ఇది?
ఏ పక్క వస్తుంది.
కుడిపక్క గ్యారంటీనా?
గ్యారంటీ.
ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
కళ్ళచట్ల.
కళచెట్ల, నంద్యాల, ప్యాపిలి జిల్లా, నంద్యాల మండలం కదా, నంద్యాల జిల్లా. నెంబర్ చెప్పండి.
9502.
9502.
42.
42.
9757.
9757. అది మెయిన్ పాయింట్. భరోసా చూసి ఎద్దుని మాట్లాడాలంటావు. ఫ్రెండ్స్, అలానే ఇక్కడ కూడా ఈ కాడి కానివ్వండి, ప్రస్తుతానికి
మాదే.
ఏం చెప్తున్నారు కాడి రేటు?
1.70 చెప్పిన.
1,70,000 ఫ్రెండ్స్. మరి 1,70,000గా చెప్తున్నారు. పళ్ళు కలిపినట్టున్నాయి కదా?
అన్ని కడపలే.
భరోసా బాగున్నాయా సేద్యానికి?
భరోసా హైలైట్, కట్టుకుని చూసి.
అంతే అంటారా? ప్రస్తుతానికి మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
అదని పక్కన సంతకూరు.
చింతకొల్లూరు వాసేసులు, ఆదోని మండలం, కర్నూలు జిల్లా.
81.
81.
850.
850.
251.
251.
78.
78. ఈ విధంగా ఉన్నాయి, నేరుగా మాట్లాడుకోవచ్చు ఎవరికైనా నచ్చితే. ప్రస్తుతానికి అలానే ఇక్కడ కూడా కిలారి పేరు చూస్తున్నారు. ఏనా పళ్ళు?
ఆరు బర్లు సాగలిపి.
ఒకటి ఆరు పళ్ళు, ఒకటి కలిపినాయి. ఏం చెప్పిన రేటు?
1.50 చెప్పాను.
1,50,000, 1,50,000 చెప్తున్నారు. మరి ఈ విధంగా ఉన్నాయి. జబర్దస్త్ పెడతా ఉన్నా, దాంట్లో ఏముండదు. రెండు జతలా?
రెండు జతలు.
ప్రస్తుతానికి ఇవి ఏం చెప్పిన రేటు?
ఇవా?
ఇవి.
1,36,000.
1,36,000 ప్రైస్. మరి 1,36,000గా చెప్తున్నారు.
ఆరు బళ్ళు.
రెండు కూడా ఆర్ఆర్ పళ్ళ వరుసలో ఉన్నాయి. ఈ కాడితో పాటు అలానే ఇక్కడ కూడా ఇవేం చెప్తున్నారు?
1.65.
1,65,000, 1,65,000గా చెప్తున్నారు. అవి పళ్ళున్నా? పళ్ళు రెండు కలిపినాయి. రెండు జతలు గెలల గురించి ఏం చెప్తారు? నమస్తే.
గ్యారంటీ, డబ్బులు కానీ అవసరం లే.
సేద్యానికి
క్యాబిల్ నాది.
అవునా? ప్రస్తుతం మీ పేరు?
అంకలప్ప.
భరోసా చూసి రేటు మాట్లాడొచ్చు అంటారు లొకేషన్కి వస్తే కూడా.
నీదంటే నేను చూడరా.
ఆ నెంబరేనా?
ఆ నెంబర్ 45 చూడు.
పాత నెంబర్ ఉంది, ఉందిలేనా. పాత నెంబరు ఎవరికైనా కావాలంటే మీరు కామెంట్ చేయండి, ఖచ్చితంగా కామెంట్ ఇచ్చేసిరా.
అవి కానీ మనం చూడు. 1.65 కమ్మినాను అటు చూడు. నీవు పెట్టు బాగా.
జబర్దస్త్. ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు ప్రస్తుతానికి. ఈ రెండు జతలతో పాటు ఈ జత వారు ఇచ్చేసారట. కనిపిస్తున్నాయి మనకు. 1,65,000, 1,65,000గా ఇచ్చేసామని చెప్తున్నారు. కాడైతే ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు. సపరేట్గా వీటి వివరాలు కొన్న వాళ్ళ వివరాలు సేకరించాము. ఇంకా చూడని వాళ్ళు ఉంటే ఒకసారి వీడియోస్ ఓపెన్ చేసి చూడొచ్చు.
నీకు పెడతాను.
ఏం చెప్తున్నారు కాడి రేటు?
1.40 చెప్పినా.
1,45,000, 1,45,000గా చెప్తున్నారు. ఏమైనా పళ్ళు ఉన్నాయి కలిపినాయి?
కడమల.
మొలపళ్ళు ఉన్నాయి. బాబోతున్నా గిలాలు?
బాబోతాను.
ప్రస్తుతం మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
ఆలూరునా.
పక్కన పల్లెనా ఆలూరేనా?
ఆలూరు, సొంతం ఆలూరు.
ఆలూరు వాసేస్తులు. నెంబర్ చెప్పండి.
95 81 97 49 94.
95 81 97 49 లాస్ట్ 94 అట. ఈ విధంగా ఉన్నాయి. నేరుగా ఇసుకలా ఏం చెప్పినారు ఈ కాడి రేటున?
1.68 చెప్పాను.
1,68,000, 1,68,000గా చెప్తున్నారు. మరి గిలాలు బాబోతున్నాయా?
కలిపినాను మలుపులు. రెండు పక్కలు కట్ చూసినాక డబ్బులు వేస్తాను.
అంతే అంటారా? ఎక్కడి నుంచి వచ్చారు?
పలుకురు బండారు
పలుకూరు మండల వాసేసులు, ఆలూరు, ఆస్పూర్ మండలం, కర్ణాటక.
ఆస్పరణ.
నెంబర్ చెప్పండి.
766 000 58 48.
766 000 58 లాస్ట్ 48. ఈ విధంగా కనిపిస్తున్నాయి కదా, నేరుగా మాట్లాడుకో.
ఒక్కడి.
ఇది ఒక గాడి. ప్రస్తుతం పళ్ళు ఉన్నాయి ఇవి?
4.
రెండు నాలుగు పళ్ళు ఉన్నాయి. ఏం చెప్పిన రేటు?
1.30.
1,30,000 ప్రైస్. మళ్ళీ రెండు కూడా నాలుగు నాలుగు పళ్ళ వరుసలో ఉన్నాయట. ప్రస్తుతం 1,30,000గా చెప్తున్నారు. ఈ విధంగా కనిపి గురించి
వరా చుట్టూ
ఎక్కడి నుంచి వచ్చారు?
అక్కడ మనిషి
ఏ ఊరు పెదనా?
ఆర్ఎస్ పెండేకల్.
ఆర్ఎస్ పెండగల వాజెస్. ఇవేం చెప్పినారు రేటునా? ఇవేం చెప్పినారు రేటు?
120.
1.20, 1,20,000, 1,20,000 చెప్తున్నారు. పళ్ళు
ఒకటి 60, ఒకటి 4.
అన్నీ కలిపింది. ఎక్కడి నుంచి వచ్చారు?
పట్టుకున్నా.
ఏ ఊరు లొకేషన్? పత్తికొండ బాగా చేస్తున్నానా? బయటికి వెళ్ళినాడా అన్న మీవేనే?
బయటకు వెళ్ళినా.
అదే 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 ఈయన ఓనర్ గాడు పట్టించి వెళ్ళాడు, మనకు తెలుసు ఈ విధంగా వచ్చి. ఫ్రెండ్స్ అలానే ఇక్కడ కూడా హెవీ బిగ్ సైజ్ ఉన్నటువంటి కాడి 1,80,000గా చెప్తున్నారు. వీటి వివరాలు ఉదయాన్నే లెంత్ వీడియోలో సేకరించి వీడియో కూడా అప్లోడ్ చేశాము. ఓబులాపురం వాసెస్లో రైతు సోదరులు ఇవి. నెంబర్ కావాలనుకున్నా మరికొన్ని వివరాలు కావాలనుకున్నా మన ఛానల్ ఓపెన్ చేసి చూడండి. ప్రస్తుతం రైతు దగ్గర మెరిగినటువంటి కాడి ఇవి.
జబర్దస్త్నా. ఏం చెప్పినారు రేటు? 30, 30,000, 30,000గా చెప్తున్నారు. ఏనా పళ్ళునా? పళపల కోడే. సాగిందా లైట్గా? నమస్తేనా. యా పక్కన ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
పలుకురు బండ.
తొలకూరు బండ. ఓకేనా. ఇవేం చెప్తున్నారు కాడి రేటు?
175 చెప్పిన.
1,75,000, 1,75,000. కానీ ఈ కాడితో పాటు అలానే ఇది ఒకటి సింగిల్ అంటారా అది? అదేం చెప్పినారు?
ఇది 75 చెప్పిన.
75,000, 75,000గా చెప్తున్నారు. గెలనకన్నా అది ఏ పక్క వస్తుంది?
రెండు పక్కల వస్తాయి.
రెండు పక్కలు. ఈ భరోసా బాగున్నాయా?
భరోసా వన్.
ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
జనగిరి.
జొన్నగిరి వాసేసులు, తుగ్గలి మండలం, కర్నూలు జిల్లా. నెంబర్ చెప్పండి.
88 97 92 31 39.
88 97 92 31 లాస్ట్ 39. ఈ విధంగా కనిపిస్తున్నాయి ప్రస్తుతానికి.
ఏయ్.
వారి యవ్వ. ఏది నచ్చినా నేరుగా మాట్లాడుకోవచ్చు. ఫ్రెండ్స్, మరొకసారి చెప్తున్నా, వీటి వివరాలు ఉదయాన్నే లెంత్ వీడియోలు సేకరించాము సపరేట్గా. ఒకసారి వీడియోస్ ఓపెన్ చేసి చూడండి. జబర్దస్త్. 1.20, 1,20,000. ఫ్రెండ్స్, మరి ఈ వారం మార్కెట్ చూసాం కదా, ప్రస్తుతం ఈ విధంగా కనిపించింది మనకు. ఎద్దు సొమ్ము అన్నాం సార్. పోయిన వారంతో పోల్చుకుంటే కొంచెం రద్దీ తగ్గింది. ఎద్దు సొమ్ము అయితే పెద్ద కనిపించట్లే మనకు, కటకటలాడింది పోయిన వారము. ఈ వారం అయితే ఈ విధంగా ఉంది. ఎవరికైనా జతన సీనియర్ కాంటాక్ట్ చేసి మాట్లాడుకోవచ్చు. కొత్త వాళ్ళకి మన ఛానల్ చూస్తున్నట్లయితే మొదటిగా వీడియో లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి.